Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹90 third quality. Second quality కాయలు 90 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికాయి. ₹90 to ₹160 second quality. First క్వాలిటీలు చూసుకుంటే 160 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹160 to ₹230 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేటు 250 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹250 వడ్డీపల్లి టాప్ రేట్. చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹100 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹180 to ₹250 first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేటు 270 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹270 చింతామణి టాప్ రేటు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.